devimahatyamలోని varahiamma ఆవిర్భావ కథను చెప్పుకుంటూ ఉన్నాము కదా. ఈ కథలోకి వెళ్లే ముందుగా varahinavaratrulu సందర్భంగా ఒక్కసారి అమ్మవారి ద్వాదశ నామాలు వాటి అర్థాలు చెప్పుకొని ఆ తల్లిని మనసారా తలుచుకుని కథను ప్రారంభిద్దాం. వరాహస్వామి స్త్రీశక్తి రూపం, భూదేవి స్వరూపం, సప్తమాత్రికా తేజము అయిన varahidevi ద్వాదశ నామాలు స్మరించినంత మాత్రాన భూ సంబంధ వివాదాలు, శత్రుభయం తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఈ పన్నెండు నామాలను రోజుకి పదకొండు సార్లు కానీ మీకు వీలైనన్ని సార్లు కానీ క్రమం తప్పకుండా భక్తితో ఆ తల్లి నమ్మి చదివితే మీ జీవితంలో ఇక దేనికి లోటు ఉండదు. ఆ తల్లి సదా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోలో ద్వాదశ నామాలతో పాటు వాటి అర్థాలను కూడా తెలుసుకుందాం. ద్వాదశ నామాలలో మొదటిగా ఓం పంచమ్యే నమః. ఆ varahidevi సప్తమాత్రికలలో ఐదవది. అందుకే varahinavaratrulలో పంచమీ తిథి ఎంతో విశిష్టమైనది, ప్రముఖమైనది. పంచమీ తిథిలో varahideviని పూజిస్తే ఆ తల్లి మనకి ఎటువంటి దోషాలు ఉన్నా హరించి వేస్తుంది. ఇక రెండవ నామధేయం ఓం దండనాదాయే నమః. varahidevi లలితా పరమేశ్వరి యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ varahidevi యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అంటారు. ఇక మూడవది ఓం సంకేతాయే నమః. ఆ దయగల తల్లిని భక్తితో పూజించిన వారికి, తనను నమ్మి కొలిచిన వారికి కొన్ని సూచనలతో మార్గనిర్దేశకం చేస్తుంది. ఇక నాలుగవది ఓం సమయేశ్వర్యే నమః. varahidevi కాలాతీతురాలు, కాలం ఈమె ఆధీనంలో ఉంటుంది. ఇక ఐదవది ఓం సమయ సంకేతాయే నమః. ఈ varahidevi భక్తులకు సమయానికి తగు సూచనలను ఇచ్చి మార్గనిర్దేశనం చేస్తుంది. అంటే ఏదైనా కష్టం వస్తే ఈ తల్లిని శరణు వేడితే వెంటనే ఆ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది. అందుకే ఈ తల్లి అతి శీఘ్రంగా కోరికలను తీరుస్తుంది అంటారు. ఏమాత్రం ఆలస్యం చెయ్యదు. ఇక ఆరవది ఓం వారాహే నమః. వరాహ రూపం కల తల్లి కనుక ఈ తల్లి varahidevi అయినది. ఈ అమ్మ స్వరూపం గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనం ఇస్తుంది. ఈ అమ్మ శ్రీ మహావిష్ణువు అవతారాలలోని వరాహస్వామి యొక్క స్త్రీ శక్తి స్వరూపం. ఓం పోత్రిణ్యే నమః. ఈమె వరాహ రూపధారిణి. వరాహమంటే నీటిలో తేలుతుంది, ఈదుతుంది. అలాగే ఈ తల్లి తన భక్తులను కష్టాల ఊబిలో పడిపోకుండా, వారు మునిగిపోకుండా ఈ భవసాగరాన్ని ఈదేలా చేస్తుంది. ఓం శివాయే నమః. శివం అంటే శుభం అని అర్థం. ఈమె పవిత్రమైనది, మంగళకరమైనది. ఈమె శివునిలాగే ఆద్యంతాలు లేని కాలాతీతమైన శక్తి స్వరూపం. ఓం వార్తాల్యే నమః. వార్తాలి అంటే వార్త అంటే సందేశం, వార్తాలి అంటే సందేశాలను పంపించేది, అదుపులో ఉంచేది. ఈ అమ్మ తన భక్తులకు, సాధకులకు రకరకాల సందేశాలను పంపించి వారి కష్టాలను తీరుస్తుంది. ఆ సందేశాలు ప్రకృతి ద్వారా అయినా లేదా మనసులో మెదిలే ఆలోచనల ద్వారా అయినా తెలియజేస్తుంది. ఓం మహాసేనాయే నమః. ఇది వరకు చెప్పినట్లు ఈ అమ్మ లలితాదేవి సైన్యాధ్యక్షురాలు. అమ్మవారి సైన్యం అంటే మహాసైన్యమే కదా. ఆ సైన్యంతోనే ఆ తల్లి రక్తబీజుణ్ణి, శుంభనిశుంభులని, మహిషాసురుణ్ణి, ఇంకా ఎంతోమంది రాక్షసులను సంహరించగలిగినది. ఆ మహాసైన్యాన్ని ఒక్కదాటిపై తెచ్చి వ్యూహరచనలను గావించి అపజయమే ఎరుగని రథగజ తురగ సైన్యాలకు, దేవేరులకు అధిపతి ఈ అమ్మ. నాయకత్వ లక్షణాలు ప్రస్ఫుటంగా ప్రసాదించగల అపర తాంత్రిక దేవత. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. జీవుల జ్ఞానానికి మూలాధారమైన ఆజ్ఞాచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత. బుద్ధిని ఆధీనంలో ఉంచి మానసిక అసమానతలను తరిమికొట్టగల శక్తి ప్రదాయిని, సుఖ సంతోషాలను ప్రసాదించే మహాశక్తి. ఇక పన్నెండవది ఓం అరిఘ్నే నమః. ఈ తల్లి శత్రునాశిని. అంటే ఈ అమ్మను పూజించే వారికి శత్రువులనే వారే ఉండరు. మానసికంగా అయినా భౌతికంగా అయినా మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తీసివేసి మనల్ని సన్మార్గంలో నడిపిస్తుంది. ఇక కథలోకి వెళ్లే ముందు ఇంతకు ముందు జరిగిన కథను మీరు చూడకపోతే పైన క్లిక్ చేసి అది చూసిన తర్వాత ఇది చూడండి. చాలా శ్రమించి నేను ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. దయచేసి లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయగలరు. శుంభనిశుంభుల ఆదేశం మేరకు అంబికాదేవిని పట్టి తీసుకురావటానికి అరవై వేల మంది అసుర సైన్యంతో ధూమ్రాలోచనుడు బయలుదేరుతాడు. అందమైన ఉద్యానవనంలో విడిది చేసిన ఆ అంబికాదేవిని దర్శించి ఆ అపురూప సౌందర్యరాశి సౌందర్యానికి మనసులోనే ఆహా, ఏమి సౌందర్యం! స్వర్గ పాతాళాలను భూలోకాన్ని కూడా జయించిన ప్రభువు శుంభుని పట్టపురానికి కావలసిన అన్ని లక్షణాలు ఈమెలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి అని తలచి ఆ జగదంబికతో, దేవి, శుంభుడు నీ రాక కోసం వేచి చూస్తూ ఉన్నాడు. నీతి తెలిసినవాడు గనుక ముందుగా దూతను పంపించాడు. మా ప్రభువు ఆశించిన దానికి భిన్నంగా ఉంది నీ సందేశం. నువ్వు ఎవడు నన్ను సంగ్రామంలో జయిస్తారో వారినే వివాహం చేసుకుంటానని అన్నావట. ఇంకొక్కసారి ఆలోచించు. నీ వంటి కోమలికి యుద్ధం తగునా? నిన్ను సగౌరవంగా తీసుకురమ్మని నన్ను పంపించారు. త్రిలోకాధిపతి అయిన శుంభుడికి పట్టమహిషివై మహాభోగాలను అనుభవించు. యుద్ధాలు నీ వంటి సుకుమారులకు చెల్లవు అని చెప్పగా ధూమ్రాలోచనుడి ప్రసంగానికి అంబికాదేవి మౌనంగా ఉండిపోయినది. కాళికాదేవి కల్పించుకొని, దుష్టుడా, మధురంగా మాట్లాడుతూ వృధా ప్రేలాపనలు చేస్తూ ఉన్నావు. ఆ దుర్మార్గుడు పంపితే సైన్యంతో కూడి ఇచ్చటికి వచ్చావు. యుద్ధం చెయ్యి. శరాఘాతాలతో శుంభనిశుంభులను సంహరించి నీచులందరినీ మట్టుపెట్టి ఆ జగజ్జనని తన నిలయానికి తిరిగి వెళ్తుంది. ఈ జగన్మోహినితో మీ మందమతికి వివాహమా? సింహం ఎంత మంచిదైనా నక్కను వరిస్తుందా? ఆడ ఏనుగు గాడిదను కోరుతుందా? వెళ్ళు, శుంభనిశుంభులను యుద్ధానికి రమ్మను అని కాళీమాత పలకగా ధూమ్రాలోచనుడి కళ్ళు ఎరుపెక్కాయి. కోపంతో, కురూపి, ముందు నిన్ను సంహరించి తరువాత ఆ సౌందర్యరాశిని బంధించి మా ప్రభువు సన్నిధికి తీసుకువెళతాను. అబలలని శక్తిహీనులని ఇంతవరకు సంశయిస్తూ ఉన్నాను. మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి నేను నా శక్తిని ఉపయోగించవలెనా? సైన్యంలో ఎంతోమంది రాక్షస వీరులు ఉన్నారు. వారు చాలు మిమ్మల్ని పట్టి తీసుకురావటానికి అంటూ సైన్యానికి ఆదేశాన్ని ఇవ్వగా సైన్యంలోని కొందరు బలశాలులు అంబిక వైపు వెళ్ళబోగా జగదంబికా వాహనమైన సింహం పెద్దగా గర్జించగా ఆ హోరుకి చెలరేగిన ప్రకంపనలకి ఆ రాక్షస వీరులందరూ ఎగిరి వెళ్ళి రణరంగానికి ఆవలపడ్డారు. చూశావా ధూమ్రాలోచన, నీ సైన్యాన్ని మట్టి కరిపించేందుకు శక్తివాహనమైన సింహమే సరి అయినది. ఇక్కడ నుండి పారిపో, వెళ్ళి శుంభుడిని తీసుకురా అని హెచ్చరించింది. ఇక లాభం లేదని ధూమ్రాలోచనుడు సైన్యం మొత్తాన్ని ఒకేసారి ఆ అంబిక వైపు పంపిస్తాడు. కోపంతో కాళీమాత కౌశికిలు వారిపై దండెత్తి భీకరంగా పోరాడుతారు. సైన్యమంతటినీ హతమారుస్తారు. ధూమ్రాలోచనుడు ఇదంతా చూసి నివ్వెరపోతాడు. కాళీదేవి దిక్కులు పెక్కటిల్లేలా చూస్తూ ధూమ్రాలోచనుడి తలను ఖండిస్తుంది. విర్రవీగిన రాక్షస సైన్యాధిపతిని మట్టి కరిపించింది. విజయానికి సూచనగా ఆ తల్లి చేసిన శంఖారావం శుంభుడి మదిలో గుబులు రేపింది. పారిపోయి వచ్చిన కొద్దిపాటి సైన్యం శుంభుడికి జరిగినదంతా చెప్పారు. దానవరాజా, కాళికాదేవి ధూమ్రాలోచనుడిని కడతీర్చింది. మిగిలిన వారిని సింహం పొట్టన పెట్టుకున్నది. దేవతలు పుష్పవృష్టి కురిపిస్తున్నారు. ఇది అంతా చూస్తుంటే పెద్ద ఉపద్రవమే వచ్చినట్లు ఉన్నది. ఆవిడ దగ్గర ఏ సైన్యమూ లేదు. కాళికాదేవిని చూస్తుంటే ఆవిడికి అసలు ఎవరి సహాయమూ అవసరం లేదనిపిస్తుంది. కేవలం హూంకారంతో ధూమ్రాలోచనుడిని భస్మం చేసింది. ఈ చరాచర జగత్తుని చిటికలో భస్మం చేయగల శక్తి ఆ కాళికాదేవిది అని చెప్పగా నిశుంభుడితో, సోదరా, ఏమిటి కర్తవ్యం? ఈ అబలకి ఇంత శక్తి ఎక్కడ నుండి వచ్చినదో? పరాక్రమవంతుడైన ధూమ్రాలోచనుడినే మట్టుపెట్టింది అని అడగగా నిశుంభుడు, మన దగ్గర చండముండలు ఉన్నారు కదా, వారిని యుద్ధానికి పంపించు. ఆ అంబికను జుట్టు పట్టుకుని లాక్కు వస్తారు. మన సైన్యాధిపతిని మట్టు పెట్టినది ఎంత పరాభవం! రేపటి నుంచి తల ఎత్తుకు తిరగగలమా? చండముండలని పిలిపించి యుద్ధానికి పంపించు అని చెప్పగా శుంభుడు చండముండలను పిలిచి సర్వసేనా సమేతులై సర్వాయుధ సన్నద్ధులై తరలి వెళ్ళండి. మదంతో ఊగిపోతున్న ఆ సిగ్గులేని ఆడవారిని సంహరించి పట్టుకురండి అని పంపిస్తాడు.